హలో అండి అందరికీ, welcome back to our channel. నేను మీ సాయి నవీన. టుడే వ్లాగ్ వచ్చేసి లాస్ట్ వ్లాగ్ అయితే చూసేస్తారు కదండి, యాదగిరిగుట్ట వెళ్ళాను, దాని కంటిన్యూషనే ఈ వీడియో అండి. యాదగిరిగుట్ట తర్వాత స్వర్ణగిరి టెంపుల్కి వెళ్తున్నా అని చెప్పాను కదండి. ఇప్పుడు స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంకి అయితే వెళ్తున్నామండి. టెంపుల్తో పాటు వ్యూ ఎలా ఉంటుందో అనేది కూడా మీరు కూడా చూసేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి, అప్పుడే నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. ఇప్పుడైతే మనం స్వర్ణగిరి మానేపల్లి భువనగిరి అండి. ఇది తెలంగాణలోనే శ్రీ వెంకటేశ్వర స్వామి అతిపెద్ద దేవాలయం ఇదేనండి, స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామిది. ఇది మెయిన్ రోడ్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుందండి. ఇది ఎంట్రన్స్ అయితే టెంపుల్ ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ కార్ పార్క్ చేయడానికి హండ్రెడ్ రూపీస్ అయితే చార్జ్ చేశారండి. ఇప్పుడు కార్ పార్క్ చేసుకుని మన రైట్ సైడ్లో ఉంటుందండి పార్కింగ్ అనేది, పార్కింగ్ ప్లేస్. ఇప్పుడైతే నేను వెళ్తున్నాను టెంపుల్కి. ఇది కొంచెం కొండపైన అయితే ఉందండి, చిన్న కొండలా ఉంది, కొండ కొండపైన అయితే ఉంది. మన ఎదురుగుండా కనిపిస్తున్నాయి కదండి, అక్కడైతే steps one nought eight steps అయితే ఉన్నాయి. స్టెప్స్ ఎక్కే వాళ్ళు స్టెప్స్ ఎక్కొచ్చు, లేకపోతే రైట్ సైడ్ మనకి రోడ్లా కనిపిస్తుంది కదండి, ఆ బ్యాక్ సైడ్ నుంచి అయినా కూడా వెళ్ళొచ్చు. అక్కడే మొబైల్ అవన్నీ ఇచ్చేసేయాలండి. మేము వెళ్తున్నాం కదా, ఆ విధంగా వ్యూ అయితే చాలా బాగుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇదేనండి స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం. మొబైల్ అయితే అలౌడ్ లేదు. మనం దర్శనం అయిపోయిన తర్వాత మొబైల్ అయితే తీసుకొచ్చి మనం వ్యూ మొత్తం టెంపుల్ మొత్తం షూట్ చేసుకోవచ్చండి. ఈ టెంపుల్ మొత్తం ట్వంటీ టూ ఎకర్స్లో అయితే మా టెంపుల్ నిర్మించారండి. ఇది వచ్చేసి March six twenty two thousand twenty ఫోర్లో అయితే ఓపెన్ చేశారంట అండి. న్యూ కొత్త గుడి ఇది, టెంపుల్ అనేది స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కొత్తగా కట్టారండి రీసెంట్గా. చాలా పెద్దగా ఉంది, అసలు బాగుంది. మీకు రెడ్ కలర్లో కనిపిస్తున్న మండపం శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ వేదిక మండపం అండి అది.
ఆ మండపాన్ని కూడా షూట్ చేద్దామంటే మొబైల్ అయితే తీ ఇక్కడే ఇచ్చేసామండి. లోపలికి మొబైల్ అలౌడ్ లేదని చెప్పాను కదా. ఇంక మేము బ్యాక్ సైడ్ నుంచి వచ్చేసాము. ఇంకా నేను అది ఏమి షూట్ చేయలేదు. కనిపిస్తున్నాయి కదా గ్రీన్ రెడ్ కింద లైన్స్ నేమ్స్ కనిపిస్తున్నాయి. ఇదేనండి మొబైల్ ఇచ్చేది. మొబైల్ ఇచ్చేసిన తర్వాత దర్శనానికి అయితే వచ్చేసామండి. మంచిగా దర్శనం కూడా బాగా జరిగింది. ఇక్కడ ఒక హనుమాన్ విగ్రహం అయితే కనిపిస్తుంది కదండి. అది ఆ విగ్రహం మొత్తం కట్టడానికి ఫైవ్ ఇయర్స్ పట్టిందంట. మొత్తం టెంపుల్ నిర్మించడానికి సెవెన్ ఇయర్స్ పట్టిందంట అండి అది. ఇక్కడ మా పిల్లలు చూసారు కదా ఎంత ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో, జంప్ చేస్తూ ఉన్నారు. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. లోపల ఆడుకోవడానికి కూడా ప్లేస్ పెట్టారు. ఇంకా వచ్చేసి ఇంకా కొంచెం డౌన్లో విష్ణుమూర్తి నీటిలో ఉన్నారండి. అది మధ్యలో అయితే పెట్టారు విష్ణుమూర్తిని. ఇప్పుడు నేను కింద నుంచి అయితే షూట్ చేశాను, ఇప్పుడు పైకి అయితే వెళ్తున్నాను. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చూడండి. నేను ఇప్పుడు పైకి అయితే వెళ్తున్నాను. టెంపుల్స్ అయితే చాలా బాగా కట్టారండి. పైనుంచి మొత్తం నాలుగు గోడ నాలుగు స్తంభాల మధ్యన ఇక్కడ కనిపిస్తున్న చూడండి, ఒక నాలుగు టెంపుల్స్ కార్నర్లో నాలుగు టెంపుల్స్ గోపురాల కింద అయితే పెట్టారండి. మధ్యలో విష్ణుమూర్తి అయితే నీళ్ళల్లో ఉన్నారు. ఆయన డైరెక్ట్ సూర్యుని వైపు చూస్తున్నట్టే పెట్టారు. చూసారు కదా, ఇదైతే నార్మల్గా అయితే ఫుల్ వాటర్ ఉంటుందండి. ఇప్పుడు వాటర్ అయితే లేదు అంతగా. అది కనిపిస్తున్న బండ కూడా మునిగిపోయి అసలు వాటర్ ఎక్కువ ఉంటుంది. జనాలు కూడా చాలా తక్కువ ఉన్నారు. ఇప్పుడు కింద చూసారు కదా, పైన కూడా మీకు చూపిస్తాను. పైనుంచి శ్రీ విష్ణు స్వామిని పైనుంచి కూడా చూపిస్తానండి. నాలుగు వైపులా నాలుగు దిక్కుల్లో కూడా మీకు చిన్న చిన్న గోపురాలు అయితే పెట్టేశారు కదా. ఇప్పుడు మొత్తం వ్యూ అండ్ టెంపుల్ ఒకసారి చూసేయండి.
ఇక్కడ జంప్ చేయడానికి ఒకటైతే పెట్టారు. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. మాకైతే దర్శనం కూడా అయిపోయింది. ఇప్పుడు మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోతున్నామండి. ఒక్కసారి చూడండి, ఇక్కడి నుంచి వ్యూ ఎంత గ్రీనీగా ఎంత బాగుందో చూడండి ప్లేస్ అయితే. ఈ టెంపుల్స్ ఏమో కానీ చుట్టుపక్కల మొత్తం గ్రీనీ గ్రీనీగా చాలా బాగుంది ప్లేస్ అయితే. ఇంకా కిందన స్వామివారి పాదాలు అయితే ఉన్నాయి కదండి. మెట్లు ఎక్కే వాళ్ళు ఇక్కడి పాదాలు దండం పెట్టుకుని మెట్లు అయితే ఎక్కే వాళ్ళు ఎక్కుతున్నారండి, లేదా సైడ్ నుంచి కూడా వెళ్తున్నారు. నూట ఎనిమిది మెట్లు అయితే ఉన్నాయి. అలాగే అంతేకాకుండా పాలరాయితో నిర్మించిన పది రూపాలు రూపాలు ఉంటాయి కదండి. ప విష్ణు, రాముడు ఇలాగా పది రూపాల్లో దేవుడి విగ్రహాలు అయితే ఉన్నాయి. వీడియో షూట్ చేయడం అయితే మర్చిపోయాను, మీరు వెళ్ళినప్పుడు అయితే చూసేయండి. ఇప్పుడైతే మా దర్శనం అయిపోయింది కాబట్టి మేమైతే వేరే నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్తున్నాము. మధ్యాహ్నం అయిపోయింది. ఇప్పుడైతే మేము స్టార్ట్ అయిపోతున్నాము. ఇంకా దారిలో ఎక్కడైనా కారు ఆపేసి కొంచెం పిల్లలు వాళ్ళందరికీ భోజనం అన్నీ తినేసిన తర్వాత వేరే టెంపుల్కి వెళ్ళ వెళ్ళాలనుకుంటున్నాము. అదేంటంటే నూట ఎనిమిది గుడులు అంటండి. విష్ణుమూర్తి అవతారాలు నూట ఎనిమిది, ఒకటే దేవుడు మొత్తం నూట ఎనిమిది గుడులండి ఆయన రూపాలు. ఆ టెంపుల్కి అయితే వెళ్ళాలనుకుంటున్నాము. ఇప్పుడైతే ఒక కార్ అనేది పక్క సైడ్లో ఆపేసి ఇంకా మేము పులిహోర అయితే తీసుకొచ్చామండి. ఇంకా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మెయిన్గా గారెలు, పులిహోర ఇలాంటివే తెచ్చుకుంటాం కదండి. ఆ విధంగా పులిహోర అయితే తెచ్చాము. ఇంకా అందరూ మంచిగా అయితే తింటున్నాము. అక్కడ మేము ఆపిన ప్లేస్ అయితే గ్రీనీ గ్రీనీగా చాలా బాగుంది. ఒక పెద్ద బంతి పూల తోట అయితే ఉందండి అక్కడ, చాలా బాగుంది. ప్లేస్ కూడా బాగానే ఉంది కనిపిస్తుంది. ఇదంతా బంతి పువ్వుల తోట, కొబ్బరి చెట్లు, ఇంకా జాజులు ఇవన్నీ మొత్తం బాగుందండి ప్లేస్ అయితే. సైడ్ కాపేసి ఇంకా తినేసాము.
మళ్ళీ తర్వాత నూట ఎనిమిది గుడులు టెంపుల్కి వెళ్తున్నామని చెప్పాను కదండి, ఆ టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. వీడియో కంటిన్యూషన్ అయితే పెడతానండి. ఓకే, మొత్తం వీడియో పెడితే మీకు లెందీ వీడియో అయిపోతుందని వన్ డేలోనే ఇవన్నీ తిరిగామండి. కాకపోతే మీకు సపరేట్ సపరేట్ అనేది పెడుతున్నాను. వీడియో పక్కా ఫాలో అవ్వండి అన్నీ కూడా. నెక్స్ట్ నూట ఎనిమిది దేవాలయాలు అయితే చూసేద్దాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching this video. మళ్ళీ వీడియోలో మళ్ళీ.